సో రేపు పొద్దున్న నెల్లూరు వెళ్ళే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పర్మిషన్స్ అయితే ఏమైతే ఉన్నాయో అవి చాలా స్ట్రిక్ట్ చేసేసి ఆల్మోస్ట్ అబ్జెక్షన్ పెట్టే స్థాయికి తీసుకెళ్తున్నారు.
అవును.
మొన్న జరిగిన మొత్తం భారతదేశం అంతా మీరు ఎందుకు, మీరు సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా గానీ మళ్ళా ఈ అబ్జెక్షన్స్ మేము చెయ్యలేము అని చేతులు ఎత్తేసి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
జగన్ గారు నెల్లూరు పర్యటన చేస్తున్నారు. అసలు జగన్ గారి పర్యటనలో చూసి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి కూడా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి వాళ్ళకి. ఎందుకంటే విపరీతమైనటువంటి జనం రావటం, ప్రజల ఆదరాభిమానాలు పొందటం, ఇంకా ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా జగన్ సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ చూసినటువంటి మరి ప్రభుత్వానికి కూడా ఇక జగన్ గారిని ప్రజాస్వామ్యాన్ని తొక్కేయాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని జరుగుతున్నాయి. అందుకనే ఆయన నెల్లూరు పర్యటనని కూడా వీలైనంత వరకు అణగదొక్కడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది బహిరంగ సత్యం. దానికి కారణం ఏంటంటే ఇదివరకు వాళ్ళు ఈ యొక్క కారు కింద ఎవరో పడి చనిపోయారు కాబట్టి అందువల్ల ఇప్పుడు ఎక్కువ మందిని అలౌ చేయం. అసలు ప్రభుత్వం ఇచ్చేటువంటి కూడా చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. కేవలం ఒక 100 మందిని తీసుకుని వెళ్ళండి ఈ విధంగా చెప్తే ఒక chief minister, ex chief minister స్థాయి వ్యక్తి వెళ్తే ఖచ్చితంగా కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చే అవకాశం ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు ఉంది. ఇప్పుడు వాళ్ళు సమీకరించారా సమీకరించబోయినా స్వచ్ఛందంగా చూడడానికి వచ్చే వాళ్ళు ఉండొచ్చు. ఇదే కొన్ని వేల మంది నుంచి లక్షల మంది కూడా తమ నేతలు కలవడానికి వచ్చు. భారతదేశంలో ఉన్న వాక్సభ, పత్రికా స్వాతంత్రాలు ఉన్నాయి. వాటి ప్రకారం కూడా వచ్చే జనాల్ని ఆపేటువంటి హక్కు కూడా ప్రభుత్వానికి కూడా లేదు. ఇది వాస్తవము. ప్రభుత్వం కూడా తెలుసుకోవాలి. ఏమైనా జగన్ గారిని తొక్కివేయడానికి విపరీతమైన ప్రయత్నాలు జరుగుతున్నటువంటి ప్రయత్నాలు జరిగితే తప్పనిసరిగా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది. ప్రజలు తిరుగుబడి ప్రభుత్వం మీద అటాక్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది.
సో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. 1 ఇయర్ అయిన సందర్భంగా రీకాల్ మేనిఫెస్టో అని చెప్పేసి ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. సో ఇండియన్ హిస్టరీ, పొలిటికల్ హిస్టరీలో ఎప్పుడూ ఇలాంటివి జరగలేదు. అసలు ఏ ప్రతిపక్ష పార్టీ కూడా రీకాల్ మేనిఫెస్టో అన్న పదం అసలు ఎప్పుడు అడగలేదు, సైలెంట్ అయిపోయేవారే తప్ప.
అవును.
ఈ పదాన్ని, అసలు ఈ సిస్టమ్ ఎలా చూడొచ్చు అంటారు?
రీకాల్ మేనిఫెస్టో అంటే నిజంగా ఒక మంచి విషయం ఇది. రీకాల్ మేనిఫెస్టో అంటే వాళ్ళు కనుక ఎటువంటి అమలు చేయనప్పుడు ఒక రకంగా 420 ప్రభుత్వం ఇది అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజల్లో వస్తున్నది. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళు చెప్పినటువంటి వాటిని కూడా అమలు చేయలేదు. కేవలము వాళ్ళ కార్యకర్తలకి, అధికార పార్టీ వాళ్ళు గెలవడానికి హెల్ప్ అయినటువంటి వాళ్ళకి, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఈ కొన్ని పథకాల ద్వారా ఫండ్ ట్రాన్స్ఫర్ చేశారు. ఈ యొక్క 420 ప్రభుత్వం అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో వస్తున్నది. మరి దీన్ని పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందుకనే ఈయన రీకాల్ మేనిఫెస్టో అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ యొక్కది ఒక సెన్సేషన్ సృష్టిస్తుంది భారతదేశంలో. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి భారతీయులందరినీ కూడా, ఓటు వేసే ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ రీకాల్ మేనిఫెస్టో అనేటువంటిది గురించి కూడా ఆలోచించి దాని గురించి కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.